సుగాలి ప్రీతి కేసు సీబీఐకి అప్పగించాలని Andhra Pradesh సర్కారు నిర్ణయం. Andhra Pradesh రాజకీయాల్లో సంచలనం రేపిన సుగాలి ప్రీతి హత్య కేసుపై కీలక నిర్ణయం తీసుకుంది Andhra Pradesh ప్రభుత్వం. ఈ కేసును సీబీఐకి అప్పగించాలని నిర్ణయించింది ప్రభుత్వం. తనకు న్యాయం చేయాలంటూ గత కొంతకాలంగా సుగాలి ప్రీతి తల్లి పార్వతి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ నిరసనకు దిగటంతో ఈ కేసు మరోసారి చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలో సుగాలి ప్రీతి కేసును సీబీఐకి అప్పగించాలని నిర్ణయించింది Andhra Pradesh ప్రభుత్వం. రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి వైసీపీ ప్రభుత్వం సుగాలి ప్రీతి కేసును సీబీఐకి అప్పగించినప్పటికీ కేసు ముందుకు కదలలేదు. రెండు వేల ఇరవై ఐదులో ఈ కేసు దర్యాప్తు చేయలేమంటూ చేతులెత్తేసింది సీబీఐ. దీంతో ఈ కేసు అక్కడే ఆగిపోయింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం సుగాలి ప్రీతి కేసును సీబీఐకి అప్పగించాలని నిర్ణయం తీసుకోవడం ప్రాధాన్యత సంతరించుకుంది. రెండు వేల పదిహేడు ఆగస్టు పద్దెనిమిదిన Andhra Pradesh లోని కర్నూలులో ఓ ప్రైవేటు స్కూల్లో హాస్టల్లో పదవ తరగతి విద్యార్థిని సుగాలి ప్రీతి సీలింగ్ ఫ్యాన్కు వేలాడుతూ కనిపించడం అప్పట్లో పెను సంచలనం రేపింది. రెండు వేల పదిహేడులో సుగాలి ప్రీతి హత్య జరిగినప్పటి నుంచి న్యాయ పోరాటం చేస్తున్నామని, ఈ కేసు అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉందని ఆవేదన వ్యక్తం చేస్తుంది సుగాలి ప్రీతి తల్లి పార్వతి. తమ బిడ్డ మరణం వెనుక ఏం జరిగిందో తేల్చాలని, ఆమెను ఎవరు చంపారో, ఎందుకు చంపారో తేలాలని డిమాండ్ చేస్తుంది పార్వతి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం ఈ కేసును సీబీఐకి అప్పగించగా ఎనిమిది నెలలు గడిచినా సీబీఐ ఈ కేసు దర్యాప్తు ప్రారంభించకపోవడంతో రెండు వేల ఇరవైలో హైకోర్టును ఆశ్రయించారు సుగాలి ప్రీతి తల్లిదండ్రులు. ఈ కేసుపై సమాధానం చెప్పాలని హైకోర్టు సీబీఐని ఆదేశించగా ఈ కేసు దర్యాప్తు చేసేందుకు తమ దగ్గర తగినన్ని వనరులు లేవంటూ సమాధానం ఇచ్చింది సీబీఐ. మరి కూటమి ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో అయినా ఈ కేసు ముందుకు కదులుతుందో లేదో వేచి చూడాలి. సుగాలి ప్రీతి ఎవరు, ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది, ఇప్పుడెందుకు ఈ విషయంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది అనే విషయాల్లోకి వెళితే రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదిన పదిహేనేళ్ల బాలిక సుగాలి ప్రీతి అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. అత్యాచారాలకు బలైపోయిన బాధితుల పేర్లు బయటకు రాకూడదనే ఉద్దేశంతో బాధితురాలు పేరును గీతిగా మార్చారు. కర్నూలు శివారులోని లక్ష్మీ గార్డెన్లో ఉంటున్న ఎన్ రాజు నాయక్, పార్వతీదేవి దంపతుల పద్నాలుగేళ్ల కుమార్తె ఈ గీత.
ఓ రాజకీయ నాయకుడికి చెందిన కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ స్కూల్లో పదవ తరగతి చదివేది. రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదిన స్కూల్లోనే తరగతి గదిలో చనిపోయింది. ఫ్యాన్కు ఉరివేసుకుని చనిపోయినట్లు స్కూలు యాజమాన్యం చెబుతుంది. బాధితురాలి తల్లిదండ్రులు మాత్రం మరో వాదన వినిపిస్తున్నారు. తమ కుమార్తె ఉరివేసుకుని చనిపోలేదని, స్కూల్ యాజమాన్యం కొడుకులు రేప్ చేసి చంపారని ఆరోపిస్తున్నారు. కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్టుమార్టం చేసిన వైద్యులు సైతం రెండు వేల పదిహేడు ఆగస్టు ఇరవైన ఇచ్చిన ప్రాథమిక నివేదికలో బాలికను రేప్ చేసినట్లు నిర్ధారించారు. పెథాలజీ హెచ్ఓడి డాక్టర్ సైతం అదే విషయాన్ని నిర్ధారిస్తూ నివేదిక ఇచ్చారని తల్లిదండ్రులు తెలిపారు. తమ దగ్గరున్న ఆధారాలతో బాధితురాలి తల్లిదండ్రులు తాలూకా పోలీస్ స్టేషన్లో కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్ యాజమాన్యంతో పాటు అతడి కుమారులపై ఫిర్యాదు చేశారు. నిందితులపై పోలీసులు పోక్సో చట్టంతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద కేసు నమోదు చేశారు. ఈ ఘటనపై విచారణకు ముందుగా త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేసిన జిల్లా కలెక్టర్ ఆ తర్వాత ఐదుగురు సభ్యులతో కూడిన కమిటీని నియమించారు. బాలిక శరీరంపై ఉన్న గాయాలను, అక్కడి దృశ్యాల పట్ల కమిటీ అనుమానం వ్యక్తం చేసింది. విద్యార్థినిపై లైంగిక దాడి చేసి హత్య చేశారని ఈ కమిటీ నివేదిక ఇచ్చింది. సాక్ష్యాలు బలంగా ఉండటంతో నిందితులను అరెస్టు చేశారు. కానీ ఇరవై మూడు రోజులకే వారికి బెయిల్ వచ్చింది. దీంతో తమ బిడ్డను రేప్ చేసి చంపిన వారిని శిక్షించాలని బాలిక తల్లిదండ్రులు కలెక్టరేట్ ముందు ఆందోళనకు దిగారు. ఆధారాలు పక్కాగా ఉన్నప్పటికీ అప్పటి వరకు తమకు న్యాయం జరగలేదని బాధితురాలు తల్లి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయమై దళిత సంఘాలు కూడా ఆందోళనలు నిర్వహించాయి. అయితే ఎలాంటి న్యాయం జరగలేదు. దీంతో అదే విషయమై ఆమె జనసేన అధినేత పవన్ను కలిశారు. దీంతో ఈ సంఘటనపై బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ పవన్ కళ్యాణ్ కర్నూలు నగరంలో ర్యాలీ చేపట్టాలని నిర్ణయించారు. దీంతో సుగాలి ప్రీతి విషయం మరోసారి హాట్ టాపిక్గా మారింది. అటు ఈ కేసును సీబీఐకి అప్పగించాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. సుగాలి ప్రీతి కేసును సీబీఐకి అప్పగించినందుకు ఎలాంటి అభ్యంతరం లేదని కర్నూలు జిల్లా ఎస్పీ ఫకీరప్ప తెలిపారు. సీబీఐ దర్యాప్తు కోసం కేంద్ర హోంశాఖకు ప్రతిపాదనలు పంపించామని వివరించారు. ఈ కేసులో అనేక మలుపులు చోటు చేసుకోవడంతో కేసును సీబీఐకి అప్పగించాలని అన్ని వర్గాల నుంచి పెద్ద ఎత్తున డిమాండ్లు వస్తున్నాయి. ఒత్తిడి పెరగడంతో కేసును సీరియస్గా తీసుకున్న పోలీసులు మరోసారి లోతుగా దర్యాప్తు చేసే ప్రయత్నాల్లో ఉన్నారు. తమకు న్యాయం చేయాలంటూ ఎందరో రాజకీయ నాయకులు, అధికారులను ప్రాధాయపడిన సుగాలి ప్రీతి తల్లిదండ్రులు చివరికి జనసేన పవన్ను ఆశ్రయించారు. దీనిపై స్పందించిన పవన్ సుగాలి ప్రీతికి న్యాయం చేయాలని పలుమార్లు వైసీపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ప్రభుత్వం స్పందించకపోవడంతో రంగంలోకి దిగుతానని వార్నింగ్ ఇచ్చారు. ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో ఫిబ్రవరి పన్నెండున అత్యాచార ఘటనతో దోషులను శిక్షించాలనే డిమాండ్తో కర్నూలు నగరంలో ర్యాలీ చేపట్టాలని నిర్ణయించారు పవన్. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో జస్టిస్ ఫర్ సుగాలి ప్రీతి ట్రెండ్ అవుతూనే ఉంది. ప్రచారానికి వాడుకుని వదిలేశారు సుగాలి ప్రీతి తల్లి పార్వతి ఆరోపణ. అత్యాచారానికి గురైన తన కుమార్తె సుగాలి ప్రీతి అంశాన్ని జనసేనాని పవన్ కళ్యాణ్ ఎన్నికల ముందు ప్రచారానికి వాడుకొని ఇప్పుడు గాలికి వదిలేశారని ఆమె తల్లి పార్వతి విమర్శించారు. నంద్యాలలో సోమవారం జరిగిన సంఘటనలతో సంఘాలతో కలిసి ఆమె మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల ముందు న్యాయం చేస్తామని హామీ ఇచ్చిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ కేసును గాలికి వదిలేశారని అన్నారు. న్యాయం చేయాలంటూ అమరావతికి వెళితే జన సైనికులు వీర మహిళలతో అవమానాలకు గురి చేస్తున్నారని, ఎమ్మెల్యేలు మంత్రులు వెటకారమారంతో ఇబ్బందులు పాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. లోకేష్ రెడ్ బుక్ సుగాలి ప్రీతి హంతకుల పేర్లు ఎందుకు చేర్చలేదో సమాధానం చెప్పాలని అన్నారు. గవర్నర్ను కలిసి తనకు జరిగిన అన్యాయాన్ని తెలియజేస్తానని అన్నారు. ఎస్టీ కమిషన్ మాజీ సభ్యుడు పాడిత్య శంకర్ నాయక్ మాట్లాడుతూ మాట ఇచ్చి మోసం చేయటం పవన్ కళ్యాణ్కు అలవాటుగా మారిందని ప్రీతి తల్లి పార్వతి వీల్ చైర్ యాత్రకు అన్ని గిరిజన ప్రజా సంఘాలు సమైక్యలు సంపూర్ణ మద్దతు కూడగడతామన్నారు. మరోవైపు సుగాలి ప్రీతి తల్లి పార్వతి కూడా ఇటీవల ఈ విషయంపై A P deputy C M Pawan Kalyan మీద సంచలన వ్యాఖ్యలు చేస్తున్న సంగతి తెలిసింది. సుగాలి ప్రీతి కేసు వెలుగులోకి తీసుకురావడంలో పవన్ కళ్యాణ్ పాత్ర ఉంది. కర్నూలులో జనసేన కార్యకర్తలతో కలిసి పవన్ కళ్యాణ్ పోరాటంతోనే సుగాలి ప్రీతి కేసు చర్చనీయాంశమైంది. అయితే అప్పట్లో తనకు అండగా నిలిచిన, తన పోరాటానికి మద్దతుగా నిలిచిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు పట్టించుకోవటం లేదంటూ సుగాలి ప్రీతి పార్ తల్లి పార్వతి ఆరోపిస్తున్నారు. అయితే జనసేన పోరాటంతోనే ఈ కేసు సిబిఐకి అప్పగించారని, తమ పోరాటంతోనే సుగాలి ప్రీతి కుటుంబానికి స్థలం, పొలం, ఉద్యోగం కూడా వచ్చాయని పవన్ కళ్యాణ్ ఇటీవల ఓ సందర్భంలో వ్యాఖ్యానించారు. అలాంటి తమపై సుగాలి ప్రీతి తల్లి విమర్శలు చేయటం బాధాకరమంటూ పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో సుగాలి ప్రీతి తల్లి కూడా స్పందించారు. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను ఉద్దేశిస్తూ ప్రభుత్వం ఇచ్చిన స్థలం, పొలం, ఉద్యోగం అన్నీ వెనక్కి ఇచ్చేస్తానని, తన కుమార్తెను వెనక్కి తీసుకురాగలరా అని ప్రశ్నించారు. పవన్ కళ్యాణ్ తనకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదని ఆరోపించారు. ఈ పరిణామాల నేపథ్యంలో సుగాలి ప్రీతి కేసును సిబిఐకి అప్పగించాలంటూ Andhra Pradesh ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం ప్రాధాన్యం సంతరించుకుంది. ఏదైనా దళిత బిడ్డకు జరిగిన అన్యాయాన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలి. అత్యాచారం చేసి హత్య చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని పలువురు కోరుతున్నారు. ఇది నేటి వీడియో. మరి ఈ వీడియో చూసిన మీరు మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.